Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా వాకింగ్ కు వెళ్లిన వ్యక్తిపై ఎలుగుబంటి ఆకస్మిక దాడితో తీవ్ర గాయాలు. చండ్రుగొండ మండలం మద్దుకూరు గ్రామ నివాసి నల్లమోతు రామారావు సోమవారం ఉదయం వాకింగ్ చేస్తూ బెండాలపాడు రోడ్డు వైపు వెళ్తుండగా వెనుక వైపు నుండి వచ్చి హఠాత్తుగా దాడి చేసింది. తల మీద, కాళ్ల మీద, చేతుల మీద తీవ్ర గాయాలు కావడంతో వెంటనే విజయవాడ ఆసుపత్రికి తరలించారు. అనంతరం రేంజర్ వై ఎల్లయ్య తమ సిబ్బందితో దాడి జరిగిన ప్రదేశాన్ని సందర్శించి గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి గ్రామస్తులు ఒంటరిగా అటవీ సమీపంలోకి వెళ్లరాదని సూచించారు.
ఈరోజు మద్దుకూరు గ్రామ సమీపాన గలనటువంటి మద్దుకూరు ప్రాజెక్టు పైన ఒక మల్ ఒక వ్యక్తి అనగా నల్లమోతు రామారావు అను వ్యక్తి వాకింగ్లో భాగంగా ఈరోజు కూడా అతను ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వాకింగ్ చేస్తూ ఈరోజు మద్దుకూరు గ్రామ సమీపాన గలనటువంటి మద్దుకూరు ప్రాజెక్టు పైన ఒక మల్ ఒక వ్యక్తి అనగా నల్లమోతు రామారావు అను వ్యక్తి వాకింగ్లో భాగంగా ఈరోజు కూడా అతను ఉదయం ఐదు గంటల ప్రాంతంలో వాకింగ్ చేస్తున్న సమయంలో ఒక ఎలుగుబంటి వెనక నుండి వచ్చి అతన్ని దాడిపరచడం జరిగినది.
అప్రమత్తంగా ఉండాలని అన్నారు. Telangana M G nine T V news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరే రబ్బానీ.
అట్టి ప్రదేశాన్ని మేము వెళ్ళి పరిశీలించి చూడటం జరిగింది. వెంటనే దాడి చేసిన వ్యక్తిని గ్రామ గ్రామ ప్రజలు హుటాహుటిన విజయవాడకు తరలించి చికిత్స నిమిత్తం నిమిత్తం విజయవాడ తరలించడం జరిగినది. కావున ఈ విషయం గ్రామ ప్రజలందరూ అట్టి జంతువులు ఎలుగుబంటి ఎలుగుబంట్లను కానీ అడవి జంతువులను కానీ ఉన్నట్లయితే అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చి వాటిని కూడా మనం సంరక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇట్టి విషయం గ్రామ ప్రజలందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాను. అడవి జంతువుల నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.